Hi friends, యుద్ధం వంటి అత్యవసర పరిస్థితులలో పౌరులు ఎలా స్పందించాలనే విషయంపై సన్నద్ధత కోసం దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు బుధవారం మే 7న మాక్ డ్రిల్స్ను చేపట్టాలని కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. దేశవ్యాప్తంగా ఉన్న 244 సివిల్ డిఫెన్స్ డిస్ట్రిక్ట్స్లో పౌర రక్షణ వ్యవస్థపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు, అత్యవసర పరిస్థితులలో ఎలా స్పందించాలో ప్రజలకు తెలియజేసేందుకు ఈ మాక్ డ్రిల్స్ నిర్వహించాలని ప్రభుత్వం తన ఆదేశాల్లో పేర్కొంది. ఈ డ్రిల్స్లో వైమానిక దాడులకు సంబంధించిన హెచ్చరికల సైరన్లను, దాడి జరిగినప్పుడు ఎలా రక్షించుకోవాలనే విషయంలో దేశ పౌరులకు, విద్యార్థులకు శిక్షణ ఇవ్వనున్నారు. హోం మంత్రిత్వ శాఖ సివిల్ డిఫెన్స్ రూల్స్ 1968లో సెక్షన్ 19 ప్రకారం ఈ డ్రిల్స్ చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. మాక్ డ్రిల్స్లో ఏం చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా మాక్ డ్రిల్స్లో ఎంపిక చేసిన ప్రజలకు, వాలంటీర్లకు ట్రైనింగ్ ఇస్తారు. నగరం నుంచి గ్రామీణ స్థాయి వరకు ప్రతి చోట ఈ మాక్ డ్రిల్స్ చేపట్టాలని హోం మంత్రిత్వ శాఖ తన ఆదేశాల్లో పేర్కొంది. మాక్ డ్రిల్స్లో భాగంగా చాలా కార్యక్రమాలను చేపడతారు. ఈ సమయంలో ఇళ్లలో, సంస్థల్లో ఉన్న లైట్లను అన్నిటినీ కొంతసేపు ఆపివేయాలని ఆదేశాలు జారీ చేస్తారు. అత్యవసర పరిస్థితులలో పౌర రక్షణ వ్యవస్థ ఎలా స్పందిస్తుంది, ఒక నిర్దిష్ట ప్రాంతం నుంచి ప్రజలను సురక్షితంగా ఎలా తరలిస్తారనే దానిపైన శిక్షణ ఉంటుంది. గతంలో ఇలాంటి మాక్ డ్రిల్స్ చేశారా అంటే చేశారు. 1971 తర్వాత ఇలాంటి మాక్ డ్రిల్స్ను చేపట్టడం ఇదే తొలిసారి. 1971లో ఇండో పాకిస్తాన్ యుద్ధం, బంగ్లాదేశ్ విముక్తి యుద్ధం అని కూడా అంటారు. ఆ సమయంలో మాక్ డ్రిల్స్ నిర్వహించారని, మళ్ళీ 5 దశాబ్దాల తర్వాత మాక్ డ్రిల్స్లను చేపట్టుతోందని టైమ్స్ now కథనం పేర్కొంది. 1962లో చైనాతో, 1965-71లో పాకిస్తాన్తో భారత్ పూర్తిస్థాయి యుద్ధం చేసినప్పుడు మాత్రమే ఈ డ్రిల్స్ను చేసింది. మాక్ డ్రిల్స్ సందర్భంగా అప్పుడు భారత్ సైరన్లు మోగించింది. ఆ సమయంలో ప్రజలు కొద్దిసేపు పాటు తమ ఇళ్లల్లోని లైట్లను ఆపివేశారని ఫస్ట్ పోస్ట్ తన కథనంలో పేర్కొంది. అలాగే తమ ఇళ్లలోని అద్దాలను కాగితంపై కవర్ చేశామని, ఒకవేళ బయట ఉంటే నేలపై పడుకొని చెవులు మూసుకున్నట్లు కొందరు గుర్తు చేసుకుంటున్నట్లు ఆ కథనంలో పేర్కొన్నారు. తెలుగు రాష్ట్రాల్లో మాక్ డ్రిల్స్ ఎక్కడ నిర్వహిస్తారు అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. సివిల్ డిఫెన్స్ డిస్ట్రిక్ట్స్లో మాక్ డ్రిల్స్లను నిర్వహించాలని కేంద్ర హోంశాఖ పేర్కొంది. తెలుగు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విశాఖపట్నం ఈ జాబితాలో ఉన్నాయి. బుధవారం జరగబోయే మాక్ డ్రిల్స్ హైదరాబాద్, విశాఖపట్నంలో చేపట్టనున్నారు. సివిల్ డిఫెన్స్ డిస్ట్రిక్ట్స్ను 3 కేటగిరీలుగా విభజించారు. తెలుగు రాష్ట్రాల్లోని 2 ప్రాంతాలు కేటగిరీ 2లో ఉన్నాయి. మన దేశ రాజధాని ఢిల్లీ కేటగిరీ 1లో ఉంది. ఈ మాక్ డ్రిల్స్ను ఎవరు నిర్వహిస్తారు అంటే పెద్ద ఎత్తున ప్రజలు, వాలంటీర్లు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కేంద్ర హోం మంత్రిత్వ శాఖ తెలిపింది. కోఆర్డినేషన్ కోసం జిల్లా అధికారులు ఈ డ్రిల్స్లో భాగమవుతారు.
గ్రౌండ్ ఆపరేషన్స్ కోసం హోంగార్డులు, సివిల్ డిఫెన్స్ వార్డెన్లు, వాలంటీర్లు పాల్గొంటారు. ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, స్కూల్, కాలేజీ విద్యార్థులు కూడా ఈ డ్రిల్స్లో పాలు పంచుకుంటారు. డ్రిల్స్ నిర్వహించిన తరువాత ప్రతి రాష్ట్రం, కేంద్రపాలిత ప్రాంతం తప్పనిసరిగా యాక్షన్ టేకెన్ రిపోర్ట్ను ప్రభుత్వానికి సమర్పించాలి. మాక్ డ్రిల్స్ సమయంలో గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలు: భయపడకూడదు. స్థానిక అధికారులు జారీ చేసిన మార్గదర్శకాలను పాటించాలి. నీరు, వైద్య సరఫరాలు, ఫ్లాష్ లైట్లను సిద్ధంగా ఉంచుకోవాలి. ఊహాగానాలను, సోషల్ మీడియాలో వచ్చే ధృవీకరణ లేని వార్తలను పట్టించుకోకూడదు. కరెంటు కానీ ఇంటర్నెట్ కానీ ఆగిపోతే ఆందోళన చెందవద్దు. అధికారిక అప్డేట్ల కోసం రేడియో లేదా ప్రభుత్వ ఛానళ్లను ఫాలో కావాలి. ఈ మాక్ డ్రిల్స్ చేయడానికి ప్రధాన లక్ష్యాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వైమానిక దాడుల హెచ్చరికల వ్యవస్థను సమర్థతను అంచనా వేయడం. భారత వైమానిక దళంలో అనుసంధానమై ఉన్న రేడియో, హాట్లైన్ లింక్స్ను నిర్వహణ చూడటం. కంట్రోల్ రూమ్లు, షాడో కంట్రోల్ రూమ్ల పనితీరును పరీక్షించడం. శత్రుదాడి జరిగినప్పుడు తమను తాము రక్షించుకోవడంపై, పౌర రక్షణ వ్యవస్థలపై పౌరులకు, విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం. క్రాష్ బ్లాకౌట్, యుద్ధాల సమయంలో నగరాల్లో ప్రజల లైట్లను ఆపివేసే చర్యలకు సంబంధించిన మార్గదర్శకాలు తెలియజేయడం. దీనివల్ల రాత్రిపూట వైమానిక దాడులు చేసేటప్పుడు ప్రజలు ఉండే ప్రాంతాలు గుర్తించే ప్రమాదం తగ్గుతుంది. 1971లో ఈ విధానాన్ని భారత్ ఉపయోగించింది. సివిల్ డిఫెన్స్ సర్వీసులను యాక్టివేట్ చేయటం, వాటి స్పందన ఎలా ఉందో తెలుసుకోవటం, వార్డెన్ సర్వీసులు, fire fighting, rescue operations, depot management ఈ పరిధిలోకి వస్తాయి. ప్రజలను తరలించే ప్రణాళికలు, వాటి అమలు సన్నద్ధతకు అంచనా వేయడం వీటి ప్రధాన లక్ష్యాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.